అక్షయ్ పూజా మందిరం దగ్గరికి వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. మా నానమ్మ ఎలాగైనా సరే వాయినం తీసుకోవాలి, మా అమ్మ చేస్తున్న వ్రతం పూర్తవ్వాలి అని చెప్పి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటే అక్షయ రూపంలో సాక్షాత్తు అమ్మవారు బయటికి వస్తుంది. అక్షయ అలా పూజా మందిరం ముందు అమ్మవారికి నమస్కారం చేసుకుంటూనే ఉంటుంది. ఇక అక్షయ రూపంలో ఉన్న అమ్మవారు మాత్రం మెల్లగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. మరోవైపు అవనిని ఎవరైనా వెళ్ళి వేదవతి గారిని పిలిచిరండి, అప్పుడే వ్రతం సంపూర్ణమవుతుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. ఈ సమయంలో అమ్మను ఎవరు పిలిచినా కూడా రాదు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అలా అంటే ఎలా, అవని ఇంత కష్టపడి వ్రతం చేసుకుంది, ఈ వ్రతం ఫలితం అవనికి దక్కాలి కదా అని ముత్తైదులంతా అంటూ ఉంటారు. ఇక మరోవైపు నిహారిక వసంత ఇద్దరు కూడా రూమ్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అత్త ఎలాగూ అవని దగ్గర వాయినం తీసుకోదు, వ్రతం మధ్యలో ఆగిపోయినట్టు అవుతుంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటే అవును నిహారిక అదే జరుగుతుంది అని వసంత చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అమ్మవారి రూపంలో ఉన్న అక్షయ నిహారిక చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. అబ్బా అని నిహారిక అంటూ ఉంటే ఏమైంది నిహారిక అని వసంత అడుగుతూ ఉంటుంది. నా చెంపపైన ఎవరో కొట్టారు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక్కడ మనమిద్దరమే ఉన్నాం కదా, నీ చెంపపై ఎవరు కొడతారు అని వసంత అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే వసంత చెంపపై కూడా ఎవరో కొట్టినట్టు అనిపిస్తూ ఉంటుంది. నీకేమైంది అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. నా చెంపపై కూడా ఎవరో కొట్టారు, ఈ రూమ్లో ఏ గాలో లేకపోతే దెయ్యమో ఉన్నట్టుంది, ముందు అర్జెంటుగా ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం పద నిహారిక అని వసంత నిహారిక ఇద్దరు కూడా రూమ్లో నుంచి బయటకు వచ్చేస్తారు. ఇక మరోవైపు అక్షయ రూపంలో అమ్మవారు వేదవతిలోకి ప్రవేశిస్తుంది. ఇక వేదవతి నవ్వుకుంటూ చాలా సంతోషంగా కిందికి దిగి వస్తూ ఉంటుంది. ఇక మరోవైపు ముత్తైదులంతా కూడా ముందు వేదవతి గారిని పిలవండి అని చెప్పి పిలుస్తూ ఉంటారు. మా అత్తయ్యకు వాయనం తీసుకోవటం ఇష్టం లేదని అవనిని అవమానించి వెళ్ళిపోయింది. ఇప్పుడు మేము వాయనం తీసుకుంటే మా అత్తయ్య గారికి కోపం వస్తుంది, అందుకే మేము కూడా ఈ చీరలను అవనికి తిరిగి ఇచ్చేద్దాం అనుకుంటున్నాం అని నిహారిక చెప్తూ ఉంటే నేను కూడా తిరిగి ఇస్తాను అని వసంత చెప్తూ ఉంటుంది. అలా చేయడం పాపం, అలా చేయకూడదు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు ముత్తైదులంతా కూడా మీ కుటుంబ సభ్యులే చీరలు తిరిగిస్తా అంటున్నారు, మేం మాత్రం ఎందుకు ఉంచుకుంటాము, మాకు కూడా చీరలు వద్దు, తిరిగి తీసుకోమ్మా అవని అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే వేదవతి నవ్వుకుంటూ అవని దగ్గరకు వచ్చి అమ్మ అవని ఆ చీర ఇలా ఇవ్వు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అవని చాలా సంతోషంగా చీరను వేదవతికి ఇస్తుంది. ఇక వేదవతి చీర తీసుకోగానే అక్షయ రూపంలో ఉన్న అమ్మవారు మెల్లగా వేదవతి ఒంట్లో నుంచి బయటకు వచ్చేసి పూజా మందిరంలోకి వెళ్ళిపోతుంది. ఇక అక్షయ ఇదేంటి నేను ఇంతసేపు పూజా మందిరం ముందే నుంచున్నాను అని చెప్పి మనసులో అనుకుంటూ మెల్లగా వేదవతి దగ్గరకు వస్తుంది. అత్తయ్య మీరు వాయనం తీసుకోవటం వల్ల నేను చేసుకున్న వ్రతం పూర్తయింది అని అవని చెప్తూ ఉంటే అమ్మవారు నా మొర ఆలకించినట్టుంది అని అక్షయ మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మ అవని నీ వ్రతం సంపూర్ణమైంది, ఇక నేను బయలుదేరుతాను అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటారు. ఇక వేదవతి ఇదేంటి నేను చీరను తీసుకున్నానేంటి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇందాకలా మీ అంతటా మీరే వచ్చి చీరను తీసుకున్నారు కదా, మేము అవనికి తిరిగి చీరలు ఇచ్చేస్తుంటే ఇవ్వొద్దని కూడా చెప్పారు కదా, ఇప్పుడు అలా మాట్లాడతారేంటి అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. అవునమ్మా అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. నాకేమైంది అని చెప్పి వేదవతి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వేదవతి గారు కూడా చీరలు తీసుకున్నారు కాబట్టి మేం బయలుదేరుతాము అని ముత్తైదులంతా చెప్తూ ఉంటే ఒక్క నిమిషం ఆగండి అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఎందుకు అని చెప్పి ముత్తైదులంతా కూడా అడుగుతూ ఉంటారు. క్లైమాక్స్ సీన్ చూడొద్దా? మా అమ్మ లెటర్లో అమ్మవారి ముందు ఏదో రాసి పెట్టింది, ఆ లెటర్లో ఏమి రాసి పెట్టిందో మీరంతా తెలుసుకోవాలి కదా అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. అవునమ్మా, నువ్వు ఆ లెటర్లో ఏం రాసి పెట్టావో తెలుసుకోవాలని చెప్పి మేము ఎంతో సేపటి నుంచి వ్రతం పైన కూడా కాన్సన్ట్రేట్ చేయకుండా ఆ లెటర్ పైనే కాన్సన్ట్రేట్ చేసి మరీ చూస్తున్నాము. ఆ లెటర్లో ఏముందో చదువు అని చెప్పి వసంత అడుగుతూ ఉంటుంది. అవునత్తయ్య, ఆ లెటర్లో ఏముందో చదవండి అని నిహారిక అడుగుతూ ఉంటుంది. ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి వేదవతి లెటర్ తీసుకొచ్చి లెటర్ని ఓపెన్ చేసి చదవబోతూ ఉంటుంది. ఇక అప్పుడే పెద్ద గాలి వచ్చి వేదవతి చేతిలో నుంచి ఆ లెటర్ ఎగిరిపోయి దీపం మీద పడుతుంది. లెటర్ దీపం మీద పడటంతో కాలిపోతూ ఉంటుంది. ఇదేంటి ఇలా జరుగుతుంది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. లెటర్ రాసింది అత్తయ్య, లెటర్ కాలిపోతే ఏమైంది, లెటర్లో ఏముందో అత్తయ్య చెప్తుంది కదా అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఆ విషయం చెప్పడానికి ఇది కరెక్ట్ టైం కాదనుకుంటా, అందుకే లెటర్ కాలిపోయినట్టుంది, మరెప్పుడైనా చెప్తాను అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక ముత్తైదులంతా కూడా అలానే చూస్తూ ఉంటే ఏంటి చూస్తున్నారు, క్లైమాక్స్ సీన్ అయిపోయింది, ఇక బయలుదేరండి అని కృష్ణబాబు చెప్తూ ఉంటే వెళ్ళొస్తాం వేదవతి గారు అని చెప్పి ముత్తైదులంతా కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మరోవైపు పల్లెటూరి జనమంతా కూడా వేదవతి గారికి పల్లెటూరు గురించి చెప్పొచ్చాము, త్వరగా పల్లెటూరికి రమ్మని కూడా చెప్పాము, అయినా వేదవతి గారి దగ్గర నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ రాలేదు, ఒక్కసారి వేదవతి గారికి ఫోన్ చేసి గుర్తు చేద్దాం అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడే ఫోన్ చేయండి వేదవతి గారికి అని కొంతమంది రైతులు చెప్తూ ఉంటే వేదవతికి ఫోన్ చేస్తారు. ఇక అప్పుడే శౌర్య, నానమ్మ నీ ఫోన్ రింగ్ అవుతుంది అని చెప్పి వేదవతికి ఫోన్ తీసుకొచ్చి ఇస్తుంది. వేదవతి ఫోన్ లిఫ్ట్ చేయగానే వేదవతి గారు, ఇక్కడ పశువులకు పాలిచ్చే గోవులకు కనీసం తినటానికి మేత కూడా లేకుండా పాడి పంటలు పొలాలు ఎండిపోతున్నాయండి, మీరు త్వరగా వచ్చి అమ్మవారి ముందు ప్రసాదం చేయాలి, ఆ ప్రసాదాన్ని పొలాల్లో చల్లుకుంటే గనక మా పంటలు బాగా పండుతాయి, పాడి ప రైతులు అంతా కూడా సంతోషంగా ఉంటారు అని చెప్పి ఊరి జనమంతా చెప్తూ ఉంటారు. ఇప్పుడు నేను పల్లెటూరికి వచ్చే పరిస్థితిలో లేను, మా కుటుంబ పరిస్థితులు సరిగా లేవు, మీరే ఇక్కడికి రండి, నేను ప్రసాదం తయారు చేసిస్తాను, ఆ ప్రసాదాన్ని మీ పొలాల్లో చల్లుకుందరు గాని అని వేదవతి ఊరి జనానికి చెప్తూ ఉంటే సరే వేదవతి గారు వస్తాము అని చెప్పి ఊరి జనమంతా చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే కుటుంబ సభ్యులంతా కూడా వేదవతి మాట విని వేదవతి దగ్గరకు వచ్చి, ప్రతి సంవత్సరం మనం పల్లెటూరులో ప్రసాదం చేస్తాం కదా, ఇప్పుడు మాత్రం మన ఇంట్లో ప్రసాదం చేసి పంపించడం ఏంటి, అక్కడ చేస్తేనే మహిమ ఉంటుంది కదా అని అవని అడుగుతూ ఉంటుంది. అదేంటి అవని, మొన్న ఏ రూపంలో ఉన్నా ఏ ఆకారంలో ఉన్నా దేవుడు దేవుడే అని చెప్పావు కదా, ఇప్పుడెందుకు అలా మాట్లాడుతున్నావు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అప్పుడు తన కూతుర్ని సేవ్ చేసుకోవడం కోసం మాట అడ్డు వేసింది అత్తయ్య అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది.
ఎప్పట్లాగానే ప్రసాదం పల్లెటూరులో చేస్తే బాగుంటుంది కదమ్మా, ఇక్కడికి ఎందుకు రైతుల్ని రమ్మన్నావు అని చెప్పి వసంత అడుగుతూ ఉంటుంది. ఏం సమాధానం చెప్పమంటారు? పల్లెటూరుకి వెళ్ళి ప్రసాదం చేస్తుంటే మీలాంటి జాతకం కలిగిన మనవరాలు వచ్చేసింది కదా, మీ మనవరాలతో ప్రసాదం చేపించవచ్చు కదా అని చెప్పి ఊరి జనమంతా అడుగుతూ ఉంటారు. అప్పుడు నేను ఊరి జనానికి ఎలాంటి సమాధానం చెప్పాలి అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. వాళ్ళు అడిగేది కూడా కరెక్టే కదత్తయ్య, మీ జాతకం కలిగిన వారసురాలు అక్షయ్ ఉంది కదా, అక్షయ్తో ప్రసాదం చేపించవచ్చు కదా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అక్షయ్ పూజా మందిరంలోకి వెళ్ళటమే ఇష్టం లేని నేను అక్షయ్తో ప్రసాదం చేపిస్తానా? ఆ అమ్మవారి ప్రసాదం అంటే ఎంతో మహిమ కలిగింది, అలాంటి ప్రసాదాన్ని ఎవరితో పడితే వాళ్ళతో చేపిస్తామా అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా అలా అంటున్నావు, నా కూతురిది నీలాంటి జాతకం అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నా కూతురు ఏం తప్పు చేసిందని నా కూతురుతో ప్రసాదం చేపించనంటున్నారు, నా కూతురు ఏమి అపవిత్రమైందని ప్రసాదం చేపించనంటున్నారు అని అవని అడుగుతూ ఉంటుంది. అత్తయ్య నిర్ణయం తీసుకుందంటే దాన్ని ప్రశ్నించే హక్కు ఎవరికీ లేదు అవని అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. గ్రాని, నేను ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, మీ నుంచి ఎన్నో విషయాలు తెలుసుకోవాలనుకున్నాను, కానీ మీరు మాత్రం కొంచెం కూడా క్లారిటీ లేకుండా మాట్లాడుతున్నారు అని చింటూ అంటూ ఉంటాడు. ఏంటి నానమ్మనే ప్రశ్నించేవాడివైపోయావు చింటూ అని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటుంది. నానమ్మ, నాతో మీరు ప్రసాదం చేపించకపోయినా పర్వాలేదు, కానీ నాలో ఏ తప్పుందని చెప్పి మీరు నన్ను ప్రసాదం చెయ్యొద్దంటున్నారు, చెప్తే కనుక నేను సరిదిద్దుకుంటాను అని అక్షయ వేదవతిని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే వేదవతి కోపంగా, ప్రసాదం అక్షయ్ చేయటానికి వీల్లేదు, నేనే చేస్తాను, నాలాంటి జాతకం కలిగినా సరే అక్షయతో ప్రసాదం చేపించను అని చెప్పి చెప్తూ ఉంటుంది. అప్పుడే ప్రసాదరావు వచ్చి, వేద అనవసరంగా ఎక్కువ మాట్లాడకు, రేపు పల్లెటూరులో అక్షయ ప్రసాదం చేస్తుంది, రేపు అందరం కలిసి పల్లెటూరుకి వెళ్తున్నాము అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఏమండి అన్నీ తెలుసు కూడా మీరు అలా మాట్లాడతారేంటి అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. వేద, ఇక ఏం మాట్లాడొద్దు, నేను చెప్పింది అందరూ కూడా పాటించాలి, సైలెంట్గా నువ్వు రూమ్లోకి వచ్చేయ్ అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక వేదవతి లోపలికి వెళ్తుంది. అమ్మ అవని, రేపు అక్షయ పల్లెటూరులో ప్రసాదం చేస్తుంది, అక్షయను రెడీ చేయి అని ప్రసాదరావు చెప్తూ ఉంటే సరే మావయ్య అని చెప్పి అవని అంటుంది. ఇది అమ్మవారి లీల, అందుకే అమ్మవారు అక్షయ్తో ప్రసాదం చేపించాలని చెప్పి మామయ్యతో చెప్పించింది అని చెప్పి అవని చెప్తూ అక్షయ్ను ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది. ఈ మధ్య మామయ్య గారిలో కాస్త మార్పు వచ్చింది అని పెద్దిరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. జరగదు, రేపు అక్షయ ఎట్టి పరిస్థితిలో ప్రసాదం చేయదు, అత్తయ్య అందుకు ఒప్పుకోదు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.